ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహ కారకత్వం చేత మంచి శుభ ఫలితాలు కలిగి మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఆధ్యాత్మికమైనటువంటి రంగములో మీరు ఉండటం వలన ఈరోజు మంచి గౌరవ మర్యాదలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఆర్థికంగా మీరు ఎదిగి ఉంటారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి ఉన్నతమైనటువంటి ఒక స్థానం మీకు లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని వెంటనే కాగలదు. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు రాగలవు. ఆ యొక్క అవకాశాలను ఉపయోగించుకోవడం వలన మీకు భవిష్యత్ అనేది బాగా ఉంటుంది. మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభ దృష్టి వలన అనుకున్న ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.